పల్నాడు జిల్లా పెదకూరపాడు గ్రామంలో ప్రకృతి సేద్యం చేస్తున్న ప్రజాకవి దర్శి శేషారావు గారికి చెందిన మిరప క్షేత్రం. ఇందులో తూనీగలు ఉన్నాయంటే ఆ ప్రాంతంలో పర్యావరణం సమతుల్యంగా ఆరోగ్యంగా ఉన్నట్లు, అలాగే రసాయనాలు వాడకుండా ఉన్నట్లు. ఎందుకంటే అవి దోమలను, అఫిడ్స్ను, త్రిప్స్ వంటి అనేక హానికరమైన కీటకాలను నియంత్రించడం జరుగుతుంది. దీని వలన రైతు సోదరులకు పురుగు మందుల వాడకం ఖర్చు తగ్గుతుంది.
ప్రకృతి వ్యవసాయంలో సాగవుతున్న మిరపలో మిత్తర పురుగులైనటువంటి తూనీగను గమనించవచ్చు. ఇది కేవలం ప్రకృతి వ్యవసాయంలో సాగు చేస్తున్న మిరపలో మాత్రమే కనిపించే అరుదైన విషయం.